దేవుని బిడ్డలారా, ఈ మధ్యకాలంలో విచిత్రమైన బోధలు, వాక్య విరుద్ధమైన పరిచర్యలు చేయు సేవకులను మనం చూస్తూ ఉన్నాం. ఇంతకీ ఈ యొక్క విచిత్రమైన బోధలు, వాక్య విరుద్ధమైన పరిచర్యలు ఏమై ఉన్నవో మనం తెలుసుకుందాం. ప్రియా దేవుని బిడ్డలారా, ఇంతకీ ఏటి యొక్క వాక్య విరుద్ధమైనటువంటి పరిచర్యలు అంటే, ఈ మధ్యకాలంలో ఒక బోధకుడు ఈ విధంగా చెప్పుటను జరుగుతూ ఉంది. ప్రియా దేవుని బిడ్డలారా, పుత్రదాత ఆ ఒక వృక్షపు పండ్లు లేయా తిని మరి ఆమె సంతానాన్ని పొందుకుని ఉన్నది అని చెప్పుటను జరిగి ఉన్నది. ప్రియా దేవుని బిడ్డలారా, అయితే మరి లేయా పుత్రదాత వృక్షపు పండ్లను తినుట ద్వారా ఆమె సంతానాన్ని పొందుకుని ఉన్నదని దేవుని వాక్యంలో ఉన్నదా అని మనం ఆలోచన చేస్తే, దేవుని వాక్యములో మరి లేయా పుత్రదాత వృక్షపు పండ్లు తినకముందే నలుగురికి ఆమె జన్మనిచ్చినట్లు దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. అంటే ఆమెకి కలిగినటువంటి సంతానం దేవుని వలన కలిగింది. దేవుడు కోరేటటువంటి ఆత్మీయతను లేయా కలిగి ఉండుట ద్వారానే దేవుడు లేయాకు నలుగురు సంతానాన్ని మొదట ఇచ్చినట్లు మనం చూస్తూ ఉంటాం. తదుపరి ప్రియా దేవుని బిడ్డలారా, ఆమె యొక్క పెద్ద కుమారుడైనటువంటి రూబేను పుత్రదాత వృక్షపు పండ్లు తెచ్చి ఇచ్చినప్పటికీ మరి దేవుడే మరలా ఆమెను జ్ఞాపకం చేసుకుని ఇద్దరు కుమారులను ఒక కుమార్తెను లేయాకి ఇచ్చినట్లు మనం చూస్తూ ఉంటాం. అంటే ప్రియులారా, దేవుడు లేయాకు ఆరుగురు కుమారులను ఒక కుమార్తెను ఇచ్చి ఆమె జీవితాన్ని గనపరిచినట్లు మనం చూస్తూ ఉంటాం. కానీ ప్రియా దేవుని బిడ్డలారా, మరి ఈ విధముగా దేవుని వాక్యంలో ఉంటూ ఉంటుండగా కొంతమంది మరి అబద్ధ బోధకులు మరి యొక్క విషయాలను వారు ఏ విధముగా తీసుకొని చేస్తూ ఉన్నారంటే, లేయా పుత్రదాత వృక్షపు పండ్లు తినుట ద్వారానే ఆమెకి సంతానం కలిగింది గనుక మేము ప్రార్థించి ఇచ్చేటటువంటి ఈ యొక్క పండ్లు మీరు తింటే మీకు సంతానాలు కలుగుతాయి అనేటటువంటి పరిచర్యలు కొంతమంది చేస్తూ ఉన్నారు. ప్రియులారా, ఇటువంటి పరిచర్యలు వాక్య విరుద్ధమైనవని ప్రభు సేవకునిగా నేను తెలియపరుస్తున్నాను. ఇటువంటి ప్రభు సేవకులకు ఇటువంటి పరిచర్యను అసలు దేవుడే చేయమని చెప్పలేదు అని మనం తప్పక తెలుసుకోవాలి. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో కూడా ఇటువంటి పరిచర్యలు ఏ ఒక్క మరి ప్రభు సేవకులు కూడా చేయలేదు అని కూడా మనం తప్పక తెలుసుకోవాలి. అయితే ప్రియా దేవుని బిడ్డలారా, సంతానం ప్రార్థించి ఇచ్చే పండ్ల ద్వారా కలిగేది కాదని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. మన ఇష్టానుసారంగా మనం బ్రతుకుతూ దేవుడు సంతానం ఇవ్వాలని మరి మనం కోరుకోవడం కూడా అది వాక్య విరుద్ధమని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కనుక దేవుని ఎడల విశ్వాసము కలిగి భయభక్తులు కలిగి దేవుడు కోరే ఆత్మీయతను కలిగి ఉండటం ద్వారా దేవుడు ఇచ్చేదే సంతానం. అది స్థిరమైనది, నిత్యము నిలుచున్నది, ఆశీర్వాదకరమైనదని దేవుని వాక్యం తెలియజేస్తుంది. గనుక దేవుడు కోరే విశ్వాసమును, దేవుడు కోరే ఆత్మీయతను మీరు కలిగి ఉండి దేవుడిచ్చే సంతాన ఆశీర్వాదమును మీరు పొందుకోండి. ఆమేన్.